కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం బొగ్గు బావిల్లో అగ్గి రాజేస్తుందే? ఐక్యంగా పోరాడాల్సిన సందర్భంలో గుర్తింపు సంఘాలు సైలెంట్ కావడంపై కార్మికులు ఆగ్రహంతో రగిలిపోతున్నారా? తెలంగాణ ఉద్యమ సమయంలో సకల జనుల సమ్మెతో ఢిల్లీ గద్దెని గడగడలాడించిన శ్రామిక లోకం అన్నం పెట్టే సంస్థను కాపాడుకునే విషయంలో ఎందుకు ఏకతాటిపైకి రాలేకపోతోంది? లోపం ఎక్కడుంది? దేనికోసం రచ్చ? రాజకీయాలకు దూరంగా ఉన్న సింగరేణిలో తెర వెనుక జరుగుతున్న అసలు రాజకీయమేంటి?
బొగ్గు కణంలా మండిపోతున్నారు సింగరేణి కార్మికుల గుండెలు. సింగరేణి బొగ్గు బ్లాకులను కేంద్ర ప్రభుత్వం వేలం వేయడంతో అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు నల్ల సూరేళ్లు. నష్టాల్లో ఉన్న సింగరేణి సంస్థని తమ రక్తాన్ని స్వేదంగా చిందించి లాభాల బాటలోకి తీసుకొస్తే బొగ్గు బ్లాకులను సింగరేణి సంస్థకివ్వకుండా ప్రైవేట్ సంస్థకు అప్పజెప్పేందుకు వేలం వేయడం ఏమిటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సింగరేణి కార్మికుల హక్కులను కాపాడడంతో పాటు తమకు అండగా ఉండాల్సిన సింగరేణి గుర్తింపు సంఘాలపై కార్మికులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. బొగ్గు బ్లాకుల వేలానికి వ్యతిరేకంగా ఏకతాటిపైకి వచ్చి గళాన్ని వినిపించాల్సింది పోయి ఎవరికి వారు కార్యక్రమాలు చేయడమేంటని గుర్తింపు సంఘాలపై రుసరుసలాడుతున్నారు కార్మికులు. సింగరేణి గుర్తింపు సంఘం ఏఐటియుసి ఉంది. ఆ సంఘం ఐక్య కార్యాచరణకు పిలుపిచ్చినా మిగతా గుర్తింపు సంఘాలు వేటికవి విడిగా నిరసనలు, ధర్నాలతో సరిపెట్టుకుంటున్నాయి. ఏకతాటిపైకి రాకపోవడంతో అసలు సింగరేణిలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. సింగరేణి బొగ్గు బ్లాకుల వేలం విషయంలో గుర్తింపు సంఘాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు సింగరేణి కార్మికులు. తెలంగాణ రాష్ట్రానికి మణిహారంగా ఉన్న సింగరేణి సంస్థని ప్రైవేటు పరం చేసి సింగరేణి మనుగడకు ముప్పు వాటిల్లేలా చర్యలు చేపడుతుంటే ఏకతాటిపైకొచ్చి కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాల్సిన సమయంలో కార్మిక సంఘాలు ఒంటరి పోరాటం చేయడం ఏమిటని కార్మికులు ఫైర్ అవుతున్నారు. సింగరేణి సంస్థకే బొగ్గు బ్లాకులను కేటాయించాలని సింగరేణి గుర్తింపు సంఘం ఏఐటియుసి ఆధ్వర్యంలో దశల వారీగా నిరసన దీక్షలు చేశారు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నేతలు జీఎం కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇక కాంగ్రెస్ పార్టీ అనుబంధ గుర్తింపు సంఘం ఐఎన్టీయూసీ సైతం నిరసనలకు దిగింది. ఇక సిపిఎం సింగరేణి పరిరక్షణ కమిటీ పేరుతో బస్సు యాత్ర ప్రారంభించింది. సంఘాలన్నీ వేటికవి కొన్నాళ్లు హడావుడి చేసి ఇప్పుడు సైలెంట్ కావడంపై కార్మికులు మండిపడుతున్నారు.
తెలంగాణ ఉద్యమ సమయంలో సకల జనుల సమ్మెతో కేంద్రం మెడలు వంచి ప్రత్యేక రాష్ట్ర కలను సాకారం చేసుకోవడంలో కార్మికుల పాత్ర కీలకం. అలాంటిది సింగరేణి సంస్థని కాపాడుకునే విషయంలో గుర్తింపు సంఘాలు ఆ పోరాట స్ఫూర్తిని వదిలేసి రాజకీయాలు చేయడమేంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు సింగరేణి కార్మికులు. వాస్తవానికి సింగరేణి బొగ్గు బ్లాకులను ఎక్కడైనా ఆ ప్రాంతంలోని సింగరేణి సంస్థకే అప్పగిస్తారు. ఒక్క తెలంగాణలో మినహా ఇతర ప్రాంతాల్లో అక్కడి రాష్ట్ర ప్రభుత్వాలకే బొగ్గు బ్లాకులను అప్పజెప్పింది కేంద్ర ప్రభుత్వం. కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యంతోనే సింగరేణి బొగ్గు బ్లాకులు ప్రైవేటు పరం అవుతున్నాయని అధికార కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తూనే ఇక్కడి బొగ్గు బ్లాకులను సింగరేణి యాజమాన్యానికే కేటాయించాలని కేంద్రాన్ని కోరింది. అయితే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి హైదరాబాద్లోని వేలం ప్రక్రియ ప్రారంభించడం, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆక్షన్లో పాల్గొనడాన్ని ప్రతిపక్ష బీఆర్ఎస్ ఘాటుగానే విమర్శిస్తోంది. ఒకవైపు బొగ్గు గనులను వేలం వేస్తూ మరోవైపు సింగరేణిని ప్రైవేటీకరణ చేయబోమని కిషన్ రెడ్డి బుకాయిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. సింగరేణి బొగ్గు బ్లాకులు వస్తాయనే ఉద్దేశంతోనే సత్తుపల్లి, కొత్తగూడెంతో పాటు ఇతర ప్రాంతాల్లో వేల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టింది యాజమాన్యం. ఇప్పుడున్న పరిస్థితుల్లో సింగరేణి యాజమాన్యం కొత్త బ్లాకులను చేపట్టకపోతే రెండు వేల ఇరవై ఏడు తర్వాత ఇప్పుడున్న నలభై గనుల్లో బొగ్గు నిల్వలు తగ్గి చివరికి ముప్పై గనులు మాత్రమే మిగులుతాయని లెక్కలేస్తున్నారు. రెండు వేల నలభై వరకు పదిహేను బొగ్గు బావులు మిగలడం కూడా కష్టమేనని, దీనితో సింగరేణి మనుగడే ప్రమాదంలో పడుతుందని కార్మికులు అంటున్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థనపై దృష్టి సారిస్తుందో లేదో చూడాలి. ఒకవేళ బొగ్గు బ్లాకుల వేలం విషయంలో కేంద్రం మొండిగానే ముందుకెళితే తాము మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సిన పరిస్థితే వస్తే కేంద్రం భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందంటోంది కార్మిక లోకం.